ఓ హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాలయ్య బాబు గారి అఖండ తాండవం ఈ యొక్క మూవీ అనేది ఈ రోజు ప్రీమియర్ షో పడాల్సిందనమాట. సో ఎందుకు పడలేదంటే ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెక్నికల్ ఇష్యూ అని చెప్తున్నారు అనమాట. మీరు లాజికల్ గా ఇక్కడే బాగా ఆలోచించినట్లయితే బాగా అర్థమవుతుంది. ఈ యొక్క వీడియోని ఫుల్ గా చూడండి. ఈ యొక్క ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు టెక్నికల్ ఇష్యూ వచ్చింది అందుకే రిలీజ్ చేయలేకపోతున్నాము అని చెప్పి చెప్పారనమాట. టెక్నికల్ ఇష్యూ లేదు, ఏం లేదు, వీళ్ళు వేరే వాళ్ళకి అప్పున్నారని చెప్పి రూమర్స్ అయితే వచ్చాయి. వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు యాక్షన్ తీసుకున్నారనమాట వీళ్ళ మీద, ఫోర్టీన్ రీల్స్ వాళ్ళ మీద. ఓకేనా? సో ఈ ఫోర్టీన్ రీల్స్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్న తర్వాత అంటే ఈ యొక్క మూవీ అనేది ఫోర్టీన్ రీల్స్ మీద, ఫోర్టీన్ రీల్స్ బ్యానర్ మీద కదా వచ్చేది ఈ యొక్క అఖండ తాండవం మూవీ. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు టెక్నికల్ ఇష్యూ అని చెప్తున్నారు. టెక్నికల్ ఇష్యూ అని చెప్తే మనం నమ్మేదానికి ఏమన్నా గొర్రెలమే? నాకు అర్థం కావట్లేదు అసలు. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను నేను, ఈ వీడియో చేసేటప్పుడు నేను ఎటువంటి టెక్నికల్ టెక్నికల్ ఇష్యూ లేకుండా నీట్గా ఎడిట్ చేసి అంతా పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెప్పి ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని, ఎందుకు చెక్ చేస్తాను తెలుసా? నేను ఏ ఈ వీడియోలో ఎటువంటి ఓవర్ యాక్షన్ కానీ ఎటువంటి ఎగస్ట్రాలు కానీ మాట్లాడితే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఒప్పుకోదు, వెంటనే డిలీట్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో అందుకని వీళ్ళు ఏం చెప్తున్నారంటే టెక్నికల్ ఇష్యూ అని చెప్తున్నారు. ఓకేనా? టెక్నికల్ ఇష్యూ అయితే ఈ యొక్క మూవీ పది రోజుల క్రితమే వాళ్ళు చెక్ చేస్తారనమాట. చెక్ చేసి ఈ యొక్క రోజు ప్రీమియర్ షో పడాల్సిన రోజు ఇది. ఓకేనా? నేను చాలా మిస్ అవుతున్నాను, ఎందుకంటే బాలయ్య బాబు గారి యాక్టింగ్ కానీ ఎలివేషన్ కానీ చూసేదానికి వెళ్తాను అనమాట. నేను స్టోరీ ఎలా ఉంది ఏంటి అని నాకు అన్నీ అవసరం లేదు. బాలయ్య బాబు గారు ఎలాంటి డైలాగులు వేస్తాడు, ఓకేనా? సో ఆయన ఎలా మాట్లాడతాడు, ఆయన ఆయన యాక్షన్ అనేది ఎలా ఉంటుంది. బోయపాటి శ్రీను మళ్ళీ వచ్చి బాలయ్య బాబు గారి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సో ఈ యొక్క టెక్నికల్ ఇష్యూ అని చెప్పి ఎందుకు చెప్తున్నారు వాళ్ళు? ఇక్కడే ఒక చిన్న లాజిక్ అనేది ఆలోచించండి. టెక్నికల్ ఇష్యూ కాదు, ఏం కాదు, వాళ్ళకి అప్పున్నారు, వాళ్ళు అలా చెప్పలేక ఓకేనా టెక్నికల్ ఇష్యూ అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎందుకు అదేదో ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తే సరిపోద్ది కదా. రూమర్స్ అయితే వచ్చాయండి, నేనైతే ఇదే అని చెప్పి డిక్లేర్ చేయను. ఓకేనా? టెక్నికల్ ఇష్యూ లేకపోతే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి నేను, ఈ వీడియో చేసేటప్పుడు నేను అంతా పర్ఫెక్ట్ గా ఉందా లేదా అని చెప్పి ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని మరి వీడియోని మీకు అందిస్తాను కదా. ఓకేనా? ఒకసారి ఆలోచించండి. అంత పెద్ద సినిమా వంద కోట్లు రెండు వందల యాభై కోట్లు పెట్టి తీస్తున్న సినిమా టెక్నికల్ ఇష్యూ వస్తుందా? ఏమన్నా పర్ఫెక్ట్ ఏదో అసలు అదేమన్నా మాటేనా అంటే నమ్మేస్తారులే అని చెప్పి చెప్తున్నారు అనమాట వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట. పాయింట్ ఏంటంటే జనాల గురించి మాట్లాడుతూ కొంతమంది డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఫిఫ్టీ రూపీస్ అంటే యాభై వంద పెంచితే జనాలకి ఎక్కువైపోతుంది, అలా పెంచే మేము పెంచింది యాభై కదా వందే కదా అని చెప్తున్నారు అనమాట. ఒక్క రూపాయి అయినా సరే అది మాకు చాలా ఎక్కువ, ఓకేనా, చాలా ఎక్కువ ఒక్క రూపాయి అయినా సరే. అంటే మేము అంత డబ్బులు పెట్టి టికెట్లు అంత డబ్బులు పెట్టి మేము సినిమాకి వెళ్తుంటే యాభై రూపాయలు ఆఫ్టర్ ఆల్ మేము యాభై రూపాయలు పెంచామా, వంద రూపాయలు పెంచామా అంటే అసలు ఏంది ఆ మాటలు ఏంది నాకు అర్థం కావట్లేదు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. సో అలాంటి మాటలు రాకుండా ఒకసారి బాగా ఆలోచించండి, మీరు లాజికల్గా కొంచెం ఆలోచించండి. టెక్నికల్ ఇష్యూ అని చెప్తున్నారు, మళ్ళీ వచ్చి ఈ యొక్క టికెట్ల రేట్లు పెంచుతున్నారు అనమాట. యాభై రూపాయలు వంద రూపాయలు అంటున్నారు అనమాట. ఆఫ్టర్ ఆల్ యాభై రూపాయలు వంద రూపాయలు ఆఫ్టర్ ఆల్ ఏం చేస్తావు, ఇంకా మీకే అర్థం అవ్వాలి. టెక్నికల్ ఇష్యూ లేదు, ఏం లేదు. వాళ్ళు ఏదో కొన్ని కొన్ని కాంట్రవర్సీ వల్ల ఈ విధంగా మూవీ అనేది ఆపడం అనేది జరిగిందనమాట. బాలయ్య బాబు గారు ఈ యొక్క మూవీలో అందులో త్రీ డీలో కనిపిస్తున్నాడు ఆయన. అసలు ఆయన వేసే డైలాగ్స్ ఎలా ఉంటాయి ఏంటి, ఆ యాక్షన్ చూద్దామని చెప్పి వెయిటింగ్ చేసి నేను చూస్తే అస్సలు మన ఇండియాలోనే ఈ విధంగా జరిగింది, మన ఇండియాలోనే జరిగింది ఈ విధంగా. అది కాకుండా బయట రాష్ట్రాలలో టికెట్ రేట్లు చాలా తక్కువ, బయట రాష్ట్రాలలో. మన ఇండియాలో చాలా, మన ఆంధ్రప్రదేశ్ టు తెలంగాణలో చాలా ఎక్కువ టికెట్ రేట్లు. ఇదే అసలు బాగాలేదండి నిజంగా చెప్పాలంటే నాకు ఒక విధంగా ఉంది ఇవన్నీ. అంటే వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు ఎలా చెప్తున్నారంటే నమ్మేస్తారులే, ఏది ఏదైనా చెప్తే నమ్మేస్తారులే, టెక్నికల్ ఇష్యూవా, ఏం మాట్లాడుతున్నారు అసలు, ఏమన్నా అర్థమవుతుందా? టెక్నికల్ ఇష్యూ ఏంది? ఈ వీడియో చేస్తున్నానండి నేను, ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను, ఒకటికి పది సార్లు నేను లెక్కేసుకొని మరీ ఈ యొక్క వీడియోని మీకు అందిస్తా, ఓకేనా? నేను ఏమన్నా ఎగస్ట్రాలు మాట్లాడినా ఓవర్గా మాట్లాడినా కానీ చెక్ చేసుకుంటాను కదా నేను. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ వాళ్ళు ఒప్పుకోరు, కొంచెం ఓవర్గా మాట్లాడితే ఒప్పుకోదు అనమాట, ఛానల్ మీద యాక్షన్ అనేది తీసుకుంటుంది. సో ఇవి ఇవి టెక్నికల్ టెక్నికల్ ఇష్యూ అనమాట. ఆ అయినా ఆ సినిమాలో ఏముండదు టెక్నికల్ ఇష్యూ. సో అదొక హైందవ మతం సనాతన ధర్మం నుంచి నడుస్తుంది మూవీ. ఆల్రెడీ ఆల్రెడీ బాలయ్య బాబు గారు మళ్ళీ వచ్చి డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు చెప్పేశారనమాట, ఓకేనా? సో ఆయన నమ్మొచ్చండి, బాల బాలయ్య బాబు గారు మళ్ళీ వచ్చి బోయపాటి శ్రీను గారి కాంబినేషన్ అయితే నమ్మొచ్చు. ఓవరాల్ గా అసలు వేరే లెవెల్లో ఉంటుంది. నాకు తెలిసి స్టోరీ కోసం అయితే మూవీ అయితే మూవీ కోసం పోవద్దు, ఎవరు వెళ్ళొద్దు. సో బాలయ్య బాబు గారు ఓన్లీ బాలయ్య బాబు గారిని చూసేదానికే వెళ్ళండి. మన తెలుగు ఇండస్ట్రీలో నిజంగా నేను చెప్తున్నాను, మన తెలుగు ఇండస్ట్రీలో ఓన్లీ ఆయన వాళ్ళు కనిపిస్తే చాలు మాకు చాలా ఆనందం అని అనుకునే ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, ఒకటి పవన్ కళ్యాణ్, రెండు మన బాలక బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ నటసింహం, ఓకేనా? సో ఇదనమాట. సో నా వీడియో కొంతమంది చూస్తున్నారండి, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో ఆల్లో పెట్టుకోండి, ఓకేనా? నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా మీకు లాజికల్గా.